Audio Jungle.
నమస్తే, welcome to Swetha news. ముందుగా హెడ్లైన్స్. సర్పంచ్, వార్డు సభ్యులను అభినందించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఇందుర్తి గ్రామాన్ని మండల కేంద్రం చేస్తామని, చిగురుమామిడి నుంచి కోహెడ వెళ్తున్న మార్గంలో బ్రిడ్జి పూర్తి చేస్తామని హామీ. జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన పంచాయతీ ఎన్నికలు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు. ముగిసిన మూడవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు, karimnagar సిపి పర్యవేక్షణ. వీణవంక, ఇల్లంతకుంట, జమ్మికుంట, హుజురాబాద్, బి సైదాపూర్ ఐదు మండలాల్లోని పలు పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను పరిశీలించిన సిపి గౌసలాం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామ సర్పంచ్ చింతపూల నరేందర్, వార్డు సభ్యులను హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ అభినందించి సత్కరించారు. రాష్ట్రంలో కొత్త మండలాల ఏర్పాటు జరిగితే ఇందుర్తి గ్రామాన్ని మండల కేంద్రం చేస్తామని, చిగురుమామిడి నుంచి కోహెడ వెళ్తున్న మార్గంలో బ్రిడ్జ్ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధికి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇందుర్తి గ్రామ అభివృద్ధి కోసం ఐక్యంగా కృషి చేయాలని సర్పంచ్, వార్డు సభ్యులకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించిన హుస్నాబాద్ నియోజకవర్గం చిగురుమామిడి మండలంలోని రేకొండ గ్రామం నుంచి ఇండిపెండెంట్గా గెలిచిన సర్పంచ్ ఆవుల్ అల్లెపు సంతోష్, ఉప సర్పంచ్ బిల్లా సంతోష్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులను మంత్రి పొన్నం ప్రభాకర్ సత్కరించారు. రేకొండ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గ్రామ పంచాయతీ చివరి దశ పోలింగ్లో భాగంగా karimnagar జిల్లాలోని సైదాపూర్ మండలం దుద్దినపల్లి, ఎలబోతారం, హుజూరాబాద్ మండలం తుమ్మనపల్లిలో పోలింగ్ కేంద్రాలను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించారు.
మూడో విడత పంచాయతీ ఎన్నికలు జిల్లా పరిధిలోని ఐదు మండలాల పరిధిలోని గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాలను సిపి గౌస్ సలాం పరిశీలించారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఎన్నికలు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ముగిసింది. ఎనభై నాలుగు పాయింట్ మూడు ఐదు శాతం పోలయ్యాయి. ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తయిన తర్వాత జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మీదున్న నమ్మకంతో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కడుతున్నారని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. అత్యధిక సర్పంచ్ స్థానాల్లో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు ఏకగ్రీవమయ్యారని, మిగతా సర్పంచ్ స్థానాలకు పోటీల్లో నిలవగా వాటిల్లో సైతం అత్యధిక మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోవడం ఇది కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమని కొనియాడారు. అనంతరం ఎమ్మెల్యే విజయ రమణారావు కుటుంబ సమేతంగా తన స్వగ్రామం శివపల్లి గ్రామంలోని పోలింగ్ సెంటర్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. మూడో విడతలో కూడా అత్యధిక మెజార్టీ స్థానాల్లో కాంగ్రెస్ విజయాన్ని కైవసం చేసుకుంటుందని ఆకాంక్షించారు.
దాదాపు ఎనభై ఐదు గ్రామాలు ఆరు వందల పైచిలకు వార్డులల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి తొంభై ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే అందులో ఆరు గ్రామ పంచాయతీలు పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో యునానిమస్ కావడం జరిగింది. మిగతా ఎనభై ఐదు గ్రామ పంచాయతీలకు మరి ఉదయం ఏడు గంటల నుండి పోలింగ్ జరుగుతూ ఉంది. అంతటా కూడా ప్రశాంత వాతావరణంతో మరి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మరి మూడో విడత ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి. పెద్దపల్లి జిల్లా ఫస్ట్ విడత, సెకండ్ విడత కూడా మరి ఇదే రకంగా జరిగినాయి. ఇప్పటివరకు జరిగినటువంటి రెండు విడతలలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు పెద్ద ఎత్తున గెలవడం జరిగింది. మూడో విడతలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుతా గెలుస్తారని చెప్పి మన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో మరి గ్రామ పంచాయతీలకు సంబంధించి సర్పంచులు కాంగ్రెస్ ప్రభుత్వంలో సర్పంచులు ఉంటేనే బాగుంటుంది ఆలోచనతో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, ప్రజ ప్రజలు ఐదేళ్ళు.
karimnagar జిల్లా కేంద్రంలోని స్థానిక టీఎన్జీఓల సంఘ భవనంలో టీఎన్జీఓల సంఘం ఆధ్వర్యంలో జాతీయ పెన్షనర్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా టీపీసీఏ అసోసియేషన్ అధ్యక్షులు పెండ్యాల కేశవరెడ్డి, ఎలదాసరి లింగయ్య గారు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథులుగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ లక్ష్మీ కిరణ్ గారు, ఆర్డీఓ మహేష్ కుమార్ గారు పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభంలో కీర్తిశేషులు నఖారా గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ టీఎన్జీఓల జిల్లా అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ పెన్షన్ అనేది భిక్ష కాదని, దయాదక్షిణం కాదని, ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన ఉద్యోగికి వృద్ధాప్యంలో సామాజిక ఆర్థిక భద్రత కల్పించే హక్కు అని సుప్రీంకోర్టు తీర్పు స్పష్టం చేసిందని తెలిపారు. పెన్షన్ వ్యవస్థను పునరుద్ధరింపజేసిన నకారా గారి న్యాయ పోరాటానికి జిల్లా పెన్షనర్ల సంఘం మరియు తెలంగాణ ఎన్జీఓల సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే నేటి కల్తీ యుగంలో పెన్షనర్లు ఆర్థిక లావాదేవీల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించేందుకు సమిష్టి పోరాటం అవసరమని పిలుపునిచ్చారు.
ఈరోజు నేషనల్ పెన్షన్స్ డే సందర్భంగా టీఎన్జిఓస్ ఆధ్వర్యం లోపట పెన్షనర్లందరికీ పెన్షన్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. పెన్షన్ హక్కును కోల్పోయినప్పుడు గారు గౌరవ నకారా గారు భారత అత్యున్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఒక పిల్లు వేయడం జరిగింది. పెన్షన్ భిక్ష కాదు, ఎవరి దయాదాక్షిణ్యం కాదు, ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ప్రభుత్వానికి ప్రజలకు సేవ చేసినందుకు గాను వారికి వృద్ధాప్యంలో వారికి ఇచ్చే సాంఘిక ఆర్థిక భద్రత చర్య మాత్రమే అని చెప్పి నకారా గారు వేసిన తీర్పులో భారత అత్యున్నతమైన న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనము ఆ రోజు నుండి పెన్షన్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. మరొకసారి వాళ్ళ పెన్షనర్స్ అందరికీ పెన్షన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఈ పెన్షన్ డే సందర్భంగా మేము గవర్నమెంట్కు ఒక వినతి చేస్తున్నాం. మాకు రావాల్సినటువంటి ఫోర్ సిక్స్ ఫైవ్ డిఏలు, తర్వాత హెల్త్ కార్డును రెగ్యులైజ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంకా మాకు హెల్త్ కార్డు గురించి మేము వన్ పర్సెంట్ అది కూడా కడతామని చెప్పాము. కనుక తప్పకుండా పెన్షన్ కార్డు ఫైనల్ చేయాలని చెప్పాము. ఇంతవరకు కూడా కొంతమంది డిపార్ట్మెంట్కు పెన్షన్ రాలే. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంకులో పనిచేసే ఉద్యోగులే కావచ్చు, లేకపోతే మాకు మార్కెట్ యార్డే కావచ్చు, టెంపుల్తో పనితో యాదాద్రి, vemulawada, భద్రాచలం వీళ్ళకు కూడా ఇంక ఇంతవరకు కార్డు కార్డ్స్ ఇష్యూ కాలేదు. ఇష్యూ చేస్తే వాళ్ళు కూడా వన్ పర్సెంట్ కట్టడానికి సిద్ధంగానే ఉన్నాం. మాకు పెన్షన్ల సమస్యలు అనేకం ఉన్నాయి. ఎట్లయినా జేఏసీని ఏసీని రాష్ట్ర జేఏసీలో ఆ జేఏసీలో తప్పకుండా వస్తుంది.
మీరు ఎన్ని రోజులు ముప్పై సంవత్సరాలు చేసిన సర్వీస్కు ప్రతిఫలమే తప్ప, మీరు గౌరవంగా జీవించడానికి ఇచ్చే ప్రతిఫలం తప్ప ఇది భిక్ష కాదని చెప్పి నిర్ణయం ఏదైతే తను తీర్పు తీసుకొని మాకు ఈరోజు అందరికీ కూడా పెన్షన్లందరికీ దేవునిలాగా ఉన్నాడో వారి తీర్పు తీసుకున్న రోజునే మేము పెన్షన్ డేగా జరుపుకుంటున్నాం. దీనివల్ల మేము పెన్షన్లందరూ ప్రశాంతంగా బతుకుంటున్నామంటే దానికి కారణం నగారా గారే, వారి నిర్ణయమే. అప్పుడు ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జి చంద్రచూడ్ గారికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞత ఉందాం ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం.
అఖిల భారత పెన్షనర్ డే సందర్భంగా ఆల్ ఇండియా పెన్షనర్ల డే సందర్భంగా జనరల్ ఇన్సూరెన్స్ పెన్షనర్ల association Oriental Insurance Company Karimnagar కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పై శాతం ఫ్యామిలీ పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, నేషనల్ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయాలని, వేతన సవరణ నోటిఫికేషన్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర ఆర్థిక మంత్రికి జీఐపిఎస్ఏ చైర్మన్లకు తీర్మానం పంపించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాధారణ పెన్షనర్లు రాజేశం, లక్ష్మీనారాయణ, శ్రీధర్, మల్లేష్, రవీందర్, అశోక్, అంజయ్య, రామచంద్రం, మహమూద్ అలీ, లక్ష్మణ్, భీమ్రావు, సారంగపాణి తదితరులు పాల్గొన్నారు.
Thirty percent uniform we demand. We demand, we demand. Updation of pension we demand. We demand. Restoration of old pension scheme to all. We demand. National pension scheme scrap, scrap. Scrap, scrap, scrap. National pension scheme scrap, scrap. We oppose. N P S we oppose. We oppose, we oppose. Old pension scheme we demand. We demand. We demand, we demand. Uniform thirty percent family pension we demand. We demand, we demand. We demand. Pensioners అందరూ ఇన్సూరెన్స్లో జనరల్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, మిగతా పెన్షనర్స్ కానీ ఈరోజు పెన్షనర్స్ డేగా జరుపుకుంటున్నాము. ఈ పెన్షనర్స్ డే ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుప్రీంకోర్టు ఒక చారిత్రకమైన తీర్పు ఇచ్చింది. అదేంటిదంటే డిఎస్ నకారా అని ఎక్స్ సర్వీస్ మ్యాన్కి పెన్షన్ రాకపోతే యూనియన్ గవర్నమెంట్ మీద ఆయన కోర్టులో కేసు వేశాడు. ఆ కోర్టు ఆ కేసుకు సంబంధించి చంద్రచూడ్ నాయకత్వంలో అప్పుడున్న చీఫ్ జస్టిస్ ఆయనతో పాటు ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. అదేంటిదంటే పెన్షన్ అనేది ఎవరో దయాదాక్షిణ్యాల మీద ఇచ్చే భిక్ష కాదు, అది అది పెన్షనర్కి రిటైర్డ్ ఎంప్లాయీకి ఉన్న రైట్ అని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ప్రకారమే పెన్షన్ ఇప్పటిదాకా ఇస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షన్ ఎగ్గొట్టడానికి నేషనల్ పెన్షన్ స్కీమ్ అని ఒకటి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ మధ్యన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని కూడా ఒకటి తీసుకొచ్చింది. ఇవన్నీ ఏంటిదంటే ఆ తీర్పును అంటే కోర్టు తీర్పును ఉల్లంఘించడమే తప్ప పెన్షనర్స్కి ఏ ఎలాంటి ఉపయోగం లేదనేది ఇది. ఇప్పుడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అందరికీ ఇవ్వాలని చెప్పేసి.
తుది గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి, సుల్తానాబాద్, ఎలిగేడు, ఓదేల మండలాల్లో పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. జిల్లాలో రెండు వందల నలభై మూడు గ్రామ పంచాయతీలు, రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు వార్డులు ఉండగా నేడు మూడో విడతలో పెద్దపల్లి, సుల్తానాబాద్, ఓదేల, ఎలిగేడు మండలాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మూడో విడతలో తొంభై ఒక్క సర్పంచ్ స్థానాలకు గాను ఆరు స్థానాలు ఏకగ్రీవమయ్యాయి. మిగిలిన ఎనభై ఐదు సర్పంచ్ స్థానాలకు నేడు ఎన్నికలు కొనసాగుతున్నాయి. ఎనిమిది వందల యాభై రెండు వార్డు స్థానాలకు గాను రెండు వందల పదహారు స్థానాలు ఏకగ్రీవం కాగా ఆరు వందల ముప్పై ఆరు వార్డు స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. తుది విడత నాలుగు మండలాల్లో ఒక లక్ష నలభై నాలుగు వేల ఐదు వందల అరవై మూడు మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పోలింగ్ సక్రమంగా జరిగేందుకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఉదయం నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. చలి తీవ్రత కారణంగా కొద్ది సెంటర్లలో మందకొడిగా పోలింగ్ కొనసాగుతోంది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అభ్యర్థులు చివరి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మధ్యాహ్నం ఒంటి గంటతో ముగుస్తుంది. అనంతరం ఎన్నికల కౌంటింగ్ ప్రారంభమవుతుందని అధికారులు పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా నాలుగు మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యాయి. నియోజకవర్గంలోని సుల్తానాబాద్, పెద్దపల్లి, ఓదేల, ఎలిగేడు నాలుగు మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు ఉండగా ఎనభై ఐదు గ్రామ పంచాయతీలు, ఆరు వందల ముప్పై ఆరు వార్డులకు ఓటింగ్ జరగనుంది. ఎనభై ఐదు గ్రామ పంచాయతీలకు గాను ఒక లక్ష నలభై నాలుగు వేల ఐదు వందల అరవై మూడు ఓటర్లు ఉండగా వారి ఓటు హక్కును ఈరోజు వినియోగించుకోనున్నారు. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రక్రియ ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు ముగుస్తుందని, సాయంత్రం మూడు గంటలకు కౌంటింగ్ అనంతరం గెలుపొందిన అభ్యర్థుల వివరాలు వెల్లడించనున్నారు. ఎన్నికల అధికారులు పెద్దపల్లి మండలం రాఘవాపురం, అప్పన్నపేటలోని పోలింగ్ కేంద్రాలను పరిశీలించిన పెద్దపల్లి డీసీపీ రామరెడ్డి పాల్గొన్న సీఐలు.
పెద్దపల్లి జోన్ థర్డ్ ఫేజ్లో నాలుగు మండలాలకు గాను ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి చోట ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది. ఎందుకంటే మా సిపి సార్ మాకు టోటల్ ఆల్ టుగెదర్ డీసీపీ నుంచి మొదలుకుంటే హోంగార్డ్ ఆఫీసర్ వరకు ఆరు వందల ఆరు ఫోర్స్ని ఇవ్వడం జరిగింది. మేమంతా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరపడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటాం.
ఈ నెల ఇరవై తొమ్మిదిన సోమవారం రాత్రి ఇషా నమాజ్ అనంతరం మదర్సా ఇస్లాహుల్ బనాత్లో అలీం కోర్సును విజయవంతంగా పూర్తి చేసిన యువతులు, మహిళలకు ఖత్మే బుఖారీ చివరి పాఠ్యాంశాన్ని బోధించి ఆధ్యాత్మిక బహిరంగ సదస్సును, జల్సాను విజయవంతం చేయాలని మదర్సా ప్రిన్సిపల్ ముఫ్తీ గియాస్ మొహినుద్దీన్ karimnagar ముస్లిం సమాజానికి పిలుపునిచ్చారు. బుధవారం నగరంలో హుస్సేనీపురంలోని మదర్సా ఇస్లాహుల్ బనాత్లో ఈ ఆధ్యాత్మిక సదస్సు పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుప్రసిద్ధ గుజరాత్ దాబెల్ మదర్సా నుంచి మౌలానా ఖారీ రషీద్ అహ్మద్ అజ్మేరీ హాజరవుతున్నట్లు చెప్పారు. మదర్సా అరేబియా హిబ్జుల్ ఖురాన్ శాఖగా మదర్సా ఇస్లాహుల్ బనాత్ బాలికలు, యువతల కోసం karimnagar పట్టణంలో స్థాపించి ఆధ్యాత్మిక రంగంలో ఇస్లామిక్ విద్యలో అగ్రగామిగా నిలిపామన్నారు. మదర్సా అరేబియా హిబ్జుల్ ఖురాన్ karimnagar ముస్లిం సమాజం సేవలో గత నలభై ఏండ్లుగా ఉన్నత స్థాయిలో సేవలు అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో హఫీజ్ అహ్మద్ హిఫ్టీ, మహమ్మద్ రాఫే, తౌహీద్, అబ్దుల్ హామీద్, మహమ్మద్ రఫీ, యూసిఫ్ అలీ తదితరులు పాల్గొన్నారు.
मुफ्ती मोहम्मद गयास मोहिद्दीन नाज़िम मदरसा हिफ्ज़ुल कुरान और मदरसा इस्लाहुल बनात karimnagar. मदरसे की तरफ से लड़कियों के आलमियत के साल के मुकम्मल होने पर दरस इख्तिताम बुखारी का प्रोग्राम रखा गया है। ये तय प्रोग्राम उनतीस दिसंबर बरोज़ पीर बाद नमाज इशा एम आर गार्डन कश्मीर गड्ढे में मुनाकिद होगा और इस जलसे से मुखातब करने के लिए हज़रत मौलाना कारी रशीद अहमद साहब अजमेरी शेखुल हदीस जामिया अशरफिया रांदेर गुजरात से तशरीफ़ ला रहे हैं और उसके अलावा हज़रत मौलाना उमर अब्दुल क़वी हुसामी साहब भी इंशाअल्लाह इस जलसे को मुखातब फरमाएंगे। तमाम हज़रात से गुजारिश है कि ख़त्म बुखारी के मौके पर भी दुआ कबूल होती है। आप हज़रात ख़त्म बुखारी के इस मौके पर ज़रूर शरीक हों और बुखारी के आखिरी हदीस का दर्स भी सुनें। ख़वातीन के लिए पर्दे का माकूल इंतज़ाम है और जो हज़रात बाहर से आ रहे हैं karimnagar से बाहर से, उनके लिए भी इंशाअल्लाह तआम का नज़्म रहेगा। अस्सलाम वालेकुम।
జగిత్యాల జిల్లాలో మూడో విడత పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ విడతలో జిల్లా వ్యాప్తంగా కేవలం ధర్మపురి నియోజకవర్గంలోనే ఎన్నికలను నిర్వహించారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న బుగ్గారం, ధర్మపురి, వెల్గటూరు, గొల్లపల్లి, పెగడపల్లి మండలాల్లో మొత్తంగా ఒక లక్ష డెబ్బై ఒక వేల తొమ్మిది వందల ఇరవై ఓటర్లు ఉండగా ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఐదు మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఆరు మండలాల వ్యాప్తంగా డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతం పోలింగ్ నమోదైనట్లు అధికారులు ప్రకటించారు. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత అధికారులు పోలైన ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతలకు సంబంధిత ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ప్రకటించారు. పోలింగ్ ప్రక్రియను జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ వేరువేరుగా పరిశీలించి సంబంధిత శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తును నిర్వహించారు. ఈ విడత ఎన్నికలతో తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికల సరళి ముగిసింది.
మనకి థర్డ్ ఫేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మనకి ధర్మపురి కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆరు మండల్స్లో కూడా మనం మార్నింగ్ ఏడు గంటలకు స్టార్ట్ అవ్వడం జరిగింది. నైన్ ఓ క్లాక్కి సుమారుగా ఇరవై ఒక్క శాతం ఓటింగ్ కూడా నమోదైంది. సో ఈరోజు రాజారాం విలేజ్, దీని ముందు జైనా విలేజ్ కూడా ఎలా అవుతున్నాయి ఏంటి అని మనము విజిట్ చేయడం రావడం జరిగింది. సో అంతా కూడా పీస్ఫుల్గా ప్రశాంతంగా నడుస్తూ ఉంది. సో వన్ ఓ క్లాక్కి మనకి పోలింగ్ క్లోజ్ అవుతుంది కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరినీ మేము కోరుకునేది ఏంటంటే వన్ ఓ క్లాక్ లోపు వచ్చి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే రెండు గంటలకు మనం కౌంటింగ్ స్టార్ట్ చేసి by evening seven or seven thirty కల్లా కూడా మన రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. దాని తర్వాత వెంటనే ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా తీసుకొని వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్ కూడా ఇవ్వబోతా ఉన్నాం.
అది ప్ర ప్రశాంతంగానే నడుస్తున్నాయి. ఇంతకుముందే టూ ఫేజ్ మన జిల్లాలో జరిగినాయి. సో అది కూడా ప్రశాంతంగానే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఈ ఫేజ్లో మనకి ఆరు మండలాల్లో ఈ ఎలక్షన్ జరుగుతున్నాయి. దీంట్లో మన పోలీస్ తరఫు నుంచి దాదాపు ఎయిట్ ఫిఫ్టీ పైన పోలీస్ సిబ్బందులు డెప్యూట్ అయిన అండ్ ఏదైనా ఇష్యూ ఉంటే దాని గురించి మన దగ్గర స్ట్రైకింగ్ పార్టీస్ ఉన్నాయి, స్పెషల్ స్ట్రైకింగ్ పార్టీస్ ఉన్నాయి. మండల్ లెవెల్లో వాళ్ళే ఉంటారు. అండ్ ఇంకా ఏదైనా ఇష్యూ ఉంటే మన దగ్గర రిజర్వ్ పార్టీ కూడా ఉంది. అండ్ టీఎస్ఎస్పీ బెటాలియన్ నుంచి కూడా మన దగ్గర ఫోర్స్ ఉన్నాయి. సో మనం అందరు ప్రిపేర్డ్ ఉన్నాము. అండ్ మనం ఈ elections free, fair and transparent జరిగేట్లా ensure చేస్తాము. ఏదైనా ఇంపార్టెంట్ ప్లేస్ ఉంటే, ఏదైనా క్రిటికల్ ఇష్యూస్ ఉంటే అక్కడ మనం ఎక్కువ డిప్లాయ్మెంట్ చేసాము.
రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది.
మండలాల్లో ఇరవై నాలుగు గ్రామాలు కాగా మూడు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం అయ్యాయి. మిగతా ఇరవై ఒక గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటల నుంచే ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు చేరుకొని ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. అక్కడక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు ఇబ్బంది పడుతున్నారు. ఓటర్ స్లిప్పులు ఒక నెంబర్, ఓటర్ లిస్టులో ఇంకో నెంబర్ ఉండడంతో ఓటర్లు ఇబ్బంది పడ్డారు. అయితే నాగంపేట గ్రామంలో పోలింగ్ కేంద్రంలో గ్రామంలో ఓటు లేకుండా వచ్చి చనిపోయిన వారి పేరు మీద వచ్చి ఓటు వేస్తున్నారని సర్పంచ్ అభ్యర్థులు పోలింగ్ అధికారిని అడిగారు. అక్కడున్న అధికారి అలాంటివి ఏమీ జరగలేదు అని తెలిపారు. మండలంలోని మొత్తం ఇరవై ఒక గ్రామాలలో పోలింగ్ శాతం డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది పోలైనట్లు అధికారులు తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి అభ్యర్థుల ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. SWETHA news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సర్పంచ్, వార్డు సభ్యులను అభినందించిన మంత్రి పొన్నం ప్రభాకర్. ఇందుర్తి గ్రామాన్ని మండల కేంద్రం చేస్తామని, చిగురుమామిడి నుంచి కోహెడ వెళ్తున్న మార్గంలో బ్రిడ్జి పూర్తి చేస్తామని హామీ. జిల్లాలో ప్రశాంతంగా ముగిసిన పంచాయతీ ఎన్నికలు, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు. ముగిసిన మూడవ దశ గ్రామ పంచాయతీ ఎన్నికలు, karimnagar సిపి పర్యవేక్షణ. వీణవంక, ఇల్లంతకుంట, జమ్మికుంట, హుజురాబాద్, బి సైదాపూర్ ఐదు మండలాల్లోని పలు పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాట్లను పరిశీలించిన సిపి గౌసలాం. ఇవి ఇప్పటివరకున్న SWETHA news. నమస్తే.
Audio Jungle.